నా జీవితంలో నుంచి వెళ్ళిపో ఆనంది అని చెప్పి ఆదిత్య అయితే తన చేత్తో ఇలా అయితే ఒకటి పెట్టుకొని బెదిరిస్తూ ఉంటాడు. ఆ మాటకి ఆనంది ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడిప్పుడే మన వీడియోస్ అయితే మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మొదట్లో అయితే నా ఫేస్ చూపించి మీకైతే వీడియో పోస్ట్ చేస్తూ ఉన్నాను. అప్పుడు మీకు నచ్చకపోవచ్చు, కానీ ఇప్పుడిప్పుడైతే కొద్ది కొద్దిగా నా వీడియోలు మీకు నచ్చుతున్నాయి. అందుకే వీడియోలు అయితే మీరు ఆశిస్తున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ గురించి, నా ఛానల్ గురించి ఎప్పుడు నేను దేవుడితో అయితే దేవుడిని కోరుకుంటూనే ఉంటాను అనమాట. మీది నమ్మినా నమ్మపోయినా ట్రస్ట్ అనమాట. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నా ఓన్ కంటెంట్ ఛానల్ కొడవటి సావిత్రి బ్లాగ్స్ కూడా ఉంది. అందులో ఏంటంటే నా లైఫ్ స్టైల్ గురించి, నా నా వీడియోల గురించి మొత్తం అయితే వీడియోలు అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకెందుకు మీకు నా లైఫ్ స్టైల్ గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియోని కొడవటి సావిత్రి బ్లాగ్స్ని అయితే వెంటనే సెర్చ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో గురించి అయితే రివ్యూ అయితే ఇస్తున్నాను. మీకు ఈ స్టోరీ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మనవి మన స్టోరీ చెప్పేటప్పుడు ఎక్కడైనా ఇంకా స్టోరేజీ ఫుల్ అని చెప్పి వీడియో అయితే ఆగిపోతుంది. ఆగిపోయిన వెంటనే కంటిన్యూగా ఇంకొక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా నేను ఇక్కడైతే ఉండు ఉంటాను, కానీ ఇక్కడ ఉన్నా కానీ నాకు నీ ఆలోచనలే ఉంటాయి ఆది అని చెప్పి ఆదిత్య అదినైతే గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. నేను ఇలాంటి పరిస్థితిలో ఉండే కంటే నీ చేతులతో నువ్వు నన్ను చంపేసేయ్ అని చెప్పేసి ఇంకా కపటి నాటకాలు ఆడుతూ ఉంటుంది అలేఖ్య. అది చూసి ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అలేఖ్య నా వల్లే కదా ఎంత బాధపడుతుంది, నా కోసమే కదా ఎంత బాధపడుతుంది, తను ఏ తప్పు చేసిందని ఎంత బాధపడాలి, తను ఏ తప్పు చేయలేదు, నా కోసం నా ప్రేమ కోసం ఇక్కడ దాకా వచ్చి ఈరోజు తన కన్నీళ్ళతో నాకు నన్ను బాధ పెడుతుంది. తనకి ఏదో ఒకటి న్యాయం చేయాలి, న్యాయం చేయకపోతే తను నాకు దక్క దక్కటం కాదు కదా, అసలు ఈ భూమి మీదే లేకుండా పోతుంది. నన్ను ఎంతగా ప్రేమించింది అలేఖ్య, ఆ ప్రేమను నేను మర్చిపోయి ఆనందితో గడుపుదామనుకునే టయానికి దేవుడు మళ్ళీ అలేఖ్యని ఎందుకు పంపించాడు? ఇవన్నీ జరుగుతున్నాయి అంటే అలేఖ్యకి నాకు ఇంకా ఎక్కడో ప్రేమ ఉందనే కదా అలేఖ్య మీద అని చెప్పి ఆదిత్య ఆలోచించుకుంటూ ఉంటాడు. ఆదిత్య ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు ఎక్కడికి వెళ్ళదు, నా పక్కనే ఉండని ఆదిత్యనైతే గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఆదిత్య గారు, మీ మనసులో ఇంకా అలేఖ్య ఉందని తెలియక నేను ఇంకా మీతో కలిసి ఉండాలని అనుకుంటున్నాను, కానీ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను అని ఆనంది అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే సరే అలేఖ్య నువ్వు రెస్ట్ తీసుకో, నీకు నేను ఏ అన్యాయం చేయను, నీకు నేను ఏ ఏ తప్పుదం చేయను, నేను నీ జీవితంలోకి రాకపోయినా కానీ నీ లైఫ్ని మాత్రం నేను మారుస్తాను అని చెప్పేసి ఆదిత్య అయితే అలేఖ్యకి మాటిస్తాడు. నిజంగా ఆదిత్య నా లైఫ్ని మారుస్తావా, నువ్వే నా జీవితం అంటుంటే నా జీవితంలోకి నువ్వు రాకపోతే ఈ ఈ అలేఖ్య ఉన్నా లేనట్టే అని చెప్పాను కదా, ఈ అలేఖ్య ఇంకా ఇక్కడ ఉండాలి, భూమి మీద ఉండాలి అంటే నువ్వు మాత్రం నా కోసం చేయాల్సింది ఏంటో తెలుసు కదా, నువ్వు నా లైఫ్లోకి రావాలి అని చెప్పి అలేఖ్య అన్న మాటలు అయితే ఆదిత్య అయితే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఆదిత్య గారు ఆదిత్య గారు అని ఆనంది అయితే ఆదిత్య వెనక వెళ్తూ ఉండగానే ఆదిత్య పట్టించుకోకుండా డోర్ అయితే ఆనంది మొహాన్ని వేస్తూ ఉంటాడు. అది చూసి ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. బాధపడుతున్న ఆనందిని అయితే జీవన అయితే చూసి చాలా సంతోషపడుతుంది. అమ్మయ్య, వీళ్ళిద్దరి మధ్య ఎలా చిచ్చు పెట్టాలా అనుకున్నాను, కానీ నేను పెట్టకుండానే ఆటోమేటిక్గా ఆ సీనుగాడి వల్ల వీళ్ళిద్దరి మధ్య అయితే చిచ్చు అయితే రేగింది. ఇంకా నాకైతే టెన్షనే లేదు, ప్రశాంతంగా నిద్రపోవచ్చని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా సునంద, శశికాంత్, చేతు అయితే చూసి, వదిన ప్లీజ్ మీరు బాధపడమాకండి, అన్నయ్య ఇప్పుడు ఏదో మనసులో బాధపడుతున్నాడు, అంతేకాని మీ మీద కోపంతో అయితే కాదు వదిన, ప్లీజ్ అర్థం చేసుకోండి వదిన అని చెప్పేసి ఇంకా చేతు ఒక పక్క సునంద, శశికాంత్ అందరూ అయితే ఓదారుస్తూ ఉంటారు. ఇంక ఓదారుస్తూ ఉండగా ఆదిత్య అయితే ఆనంది మొహం చూడటానికి కూడా ఇష్టపడ్డు. అయితే ఆదిత్య కోసం అయితే ఆదిత్య గారు తలుపు తీయండి, తలుపు తీయండి, మీకోసం నేను పాలు తీసుకొచ్చానండి, తలుపు తీయండి ఆదిత్య గారు అని చెప్పేసి ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది ఎంత తలుపు కొట్టినా ఆదిత్య తలుపు తీయటంతో ఆదిత్య గారు ప్లీజ్ తలుపు తీయండి అని చెప్పి ఆనంది అయితే తలుపులను అయితే కొడుతూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే చాలా కోపంగా తలుపులు తీస్తూ ఉంటాడు. ఏంటి ఆనంది నీ గొడవ, నన్ను ప్రశాంతంగా ఉండనివా, ఇప్పుడు నువ్వు చేసిన పెంట సరిపోదా, నువ్వు గుళ్ళో ఇలాంటి పని చేస్తావని నాకు అస్సలు నమ్మసక్యంగా లేదు, అయినా కానీ నీ దోస్తుతో నా నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ మెల్లో తాళి కట్టిస్తావని అనుకోలేదు. ఒకప్పుడు అలేఖ్య నా ప్లేస్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా అలేఖ్య ఏం చేసేదో నాకైతే తెలియదు, కానీ ఈరోజు నాకు నీతో పెళ్ళి కాకపోయినట్లయితే ఆ క్షణమే ఆ తాళే అలేఖ్య మెల్లో నేను మళ్ళీ కట్టేదాన్ని అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఆదిత్య గారు, నేను ఇప్పుడు ఏం తప్పుగా మాట్లాడానని మీరు ఎంతగా నన్ను బాధ పెడుతూ అవమానిస్తున్నారు అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఇంకా చాలా ఆనంది, ఆపు నీ నాటకాలు, నేను నీ నాటకాలన్నీ ఎప్పుడో చూడాల్సింది కానీ ఇప్పుడే చూడాల్సి వచ్చింది. ఈ పరిస్థితికి కారణం ఎవరు, నువ్వే కదా. ఈరోజు రూమ్లో పడి అలేఖ్య బాధపడటానికి కారణం ఎవరు, నువ్వే కదా అని చెప్పేసి ఆదిత్య అంటుంటాడు. వీటన్నిటికి కారణం నువ్వే కాబట్టి నేను ఒక నిర్ణయానికి వచ్చాను ఆనంది అనగానే, ఏంటి ఆదిత్య గారు అది అని చెప్పి ఆనంది అడుగుతూ ఉంటుంది. ఏంటా, ఇదిగో నీ మెల్లో ఆ మంగళసూత్రం తీసి నా చేతిలో పెట్టు అని చెప్పి ఆదిత్య అంటుంటాడు. ఆదిత్య గారు అనగానే, ఏంటి ఆదిత్య గారు నువ్వు మెల్లో తీసి మంగళసూత్రం తీసి నా చేతిలో పెడతావా, ఇదిగో ఈ చాకుతో నా చేసుకోమంటావా చెప్పు అని చెప్పి ఆదిత్య అయితే తన మెడ పెట్టుకుంటాడు. పెట్టుకొని ఆనందిని అయితే బెదిరిస్తూ ఉంటాడు. ఆనంది, ఆదిత్య గారు మీరు మీరు ఆవేశంలో ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా అని చెప్పి ఆనంది అంటూ ఉంటే, నాకేం చేస్తున్నానో ఏం మాట్లాడుతున్నానో నాకు బాగా అర్థమవుతుంది ఆనంది, నువ్వు దయచేసి నా మాటని నిర్ణయాన్ని కట్టుబడి ఉండేదానివైతే తీసి నా చేతిలో పెట్టు అనగానే ఇంతలోకి అక్కడికి సునంద వచ్చి ఆదిత్య చంప పగలగొడుతుంది. పగలగొట్టి, ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా, నీకేమైనా పట్టిందా ఏంట్రా, తాళి కట్టిన భార్య ముందు నువ్వు ఇలా పెట్టుకొని బెదిరించడం ఏంటి అని చెప్పి సునంద అంటూ ఉండగా, ఛా, ఇది ఈ సీల్ రాకాసి ఒకటి ప్రతి కలలో అడ్డుపడుతూ ఉంటుంది. ఇది నిజంగా జరిగితే ఎంత బాగుండు అని చెప్పేసి యాహూ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది జీవన కల్లో. ఇదంతా కలనా, నేను నిజం అనుకున్నానే అనగానే ఇంకా చేతి అయితే నిద్రలేసి, ఏంటి నైట్ కూడా మమ్మల్ని నిద్రపోనివా, ఎవరు కొంప కూల్చాలని నువ్వు అనుకుంటున్నావు అని చెప్పి జీవనాన్ని అంటూ ఉంటాడు. అదేంటి చైతన్య, నేను ఎవరి కొంపని కూల్చాలనుకుంటానంటే ఇప్పుడు వదిన కాపురాన్ని కూల్చావు సరిపోదా, ఇంకా ఇప్పుడు ఎవరు కా ఎవరి గురించి కలలు కంటున్నావు, నోరు మూసుకొని పొనుకో అని చెప్పి జీవన్ అని అంటూ ఉంటాడు. వీడు ఎప్పుడు ఇంతే, నా కలలకి అడ్డుపడుతూ ఉంటాడు, నా జీవితానికి అడ్డుపడుతూ ఉంటాడు. ఏదైతే ఏమి ఈ కల నిజమైతే ఎంత బాగుండో కదా అని చెప్పేసి ఇంకా జీవన్ అయితే ప్రశాంతంగా నిద్రపడుతూ ఉంటుంది. ఇంకా ఆనంది అయితే నిద్రపోకుండా సోఫాలో ఆలోచిస్తూ ఉంటుంది ఆదిత్య గురించి. ఆదిత్య డోర్ తలుపు తీసి ఇంకా బయట చూడగానే ఆనంది అయితే బాధపడుతూ ఉంటుంది. ఓ పక్క అలేఖ్యని, ఒక పక్క ఆనందిని, ఇద్దరిని బాధ పెడుతున్నాను నేను, నేను ఇద్దరికీ న్యాయం చేయలేకపోతున్నాను. ఏదో ఒక నిర్ణయం తీసుకొని నేను ఏదో ఒక నిర్ణయంతో వీళ్ళిద్దరికీ ఏదో ఒకటి చెప్పకపోతే నిజంగా ఇద్దరి జీవితాలు బాధపడుతూ ఉంటాయి. నా వల్ల ఒక పక్క నా కట్టుకున్న భార్యకి, ఒక పక్క నే నన్ను ప్రేమించిన అమ్మాయికి ఇద్దరు బాధపడటం నేను చూడలేకపోతున్నానని ఆదిత్య అయితే తన మనసులో బాధపడుతూ ఉంటాడు. మరి.